రెస్టింగ్ మైండ్ అన్నాడు. అంటే మీ మనసుకి శాంతి దొరుకుతుందని కూడా అనుకోండి మాట వరుసకి. అంటే మీకు తెలియకుండా హృదయముఖంగా ప్రయాణం చేస్తానని భగవాన్ చెప్పాడు. అది మీకు తెలియకుండా ఎంతో కొంత శాంతి వస్తుంది అనుకోండి, ఎంతో కొంత సుఖం వస్తుంది అనుకోండి, ఎంతో కొంత కాంతి వస్తుంది అనుకోండి, అది హృదయాభిముఖంగా ప్రయాణం చేస్తుందని అర్థం. అది హృదయంలో ఉన్నది శాంతి. అది వెళ్ళి తన హృదయంలో అది అణిగిపోతే, అది కరిగిపోతే, హృదయంలో చిరిగిపోతే అక్కడున్న ఆనందం, అక్కడ ఉన్నదే ఆనందం. ఈశ్వరుడు ఆనంద స్వరూపుడు, ఈశ్వరుడు శాంతి స్వరూపుడు, ఈశ్వరుడు జ్ఞాన స్వరూపుడు. ఒక్కసారి అక్కడ ఆనందం పొంగి నీ సహస్రాన్ని ముంచేస్తుంది. ఒక నాడి ఉంది ఈ మెదడులోంచి, మెదడు ఇక్కడ ఉంటుంది, మెదడులోంచి హృదయంలోకి వెళ్ళే నాడి ఉంటుంది. ఆ నాడి మన డాక్టర్లకు కనపడదు, మన తలకాయ కోసి చూస్తారనుకున్నది కనపడదు. ఈ బ్రెయిన్లోంచి ఈ సహస్రంలో ఒక నాడి ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే తల ఇంటికి కోటి మొక్కలు చేస్తే ఇంకా సన్నంగా ఉంటుంది. ఒక తల ఇంటికి తీసేయండి, ఒక తల ఇంటికి తీయండి మీ తలలోది, దాన్ని కోటి భాగాలు చేయండి. కోటి భాగాలు చేస్తే, కోటి భాగాలు చేసి ఇంకా అంత సన్నంగా ఉంటుంది. కానీ ఉంది. అది మామూలు మైక్రోస్కోప్లో చూస్తే కనపడదు. అది ఏముంటుంది, అది మూసిపోయి, అజ్ఞానంలో మూసిపోయి ఉంటుంది. అది ఆ రంధ్రం మెదడులోంచి సహస్రానికి వెళ్ళే రంధ్రం మూసిపోయి ఉంటుంది. అది మీరు సాధన చేసి సాధన చేసి సాధన చేస్తే అది ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ అయిన వెంటనే ఈ హృదయంలోని ఆనందం, ఈ హృదయంలో అమృతత్వం ఒక్కసారి నాడి ద్వారా పొంగి మెదడుని ముంచేస్తుంది. సాధన యొక్క ప్రయోజనం అది.